வர் பயன்படுத்துல கேசில பயப்படுத்து தெலங்கானா உரிமை செய்ய முடியாது మాజీ మంత్రివర్గ హరీష్ రావు అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు అవసరం చేయడం కాంగ్రెస్ మీరు ఎందుకంటే మేము ప్రజల పక్షాన గ్యారెంటీలు ఏమని రైతు బంధు ఏమైంది రైతు బీమా ఏమైంది అనే దాని మీద పోరాటం చేస్తుంటే మంత్రి కానీ మా ఎమ్మెల్యేలగా ఎమ్మెల్యే గారు అరెస్ట్ చేయడం చాలా ప్రభుత్వం ప్రజలకు ఆలోచన చేసి ఈరోజు ఇవన్నీ ఫీసే కాకుండా దీనికి భయపడలేదు ఖచ్చితంగా ఖండిస్తున్నాం మీరు ప్రజల గురించి ఆలోచించండి ప్రజల వైపు కూడా దృష్టి మళ్లించండి అని చెప్తూ పరిస్థితి ఖండిస్తున్నా తెలిస్తున్నటువంటి తెలంగాణను రోజు పోలీస్ కాబట్టి తెలంగాణలో జరుగుతున్నటువంటి

వారి పెద్ద ఎత్తున వారి అక్కడికి పోయి హౌసింగ్ దగ్గరికి పోయి అరెస్ట్ చేయడము చాలా బాధకరం కాబట్టి నిన్న పొద్దున ఎనిమిది గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల దాకా మన మాజీ హరీష్ రావు గారిని అరెస్ట్ చేయడం చాలా బాధాకరం కాబట్టి ఈ ఈమాలను కానీ ఎక్కడ వరకు అక్కడ నిలదీస్తా ఉన్నారు కాబట్టి రాబోయే రోజులలో ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన చేసి మీరు చేసినటువంటి మీరైతే ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేదాకా మేము ఏమని ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ నిరసనగా పోలీసు ద్వారా మీరు అంచవేదాన్ని చూస్తా ఉన్నారు ఈ ఈఆర్ఎస్ పార్టీ టిఆర్ఎస్ పార్టీకి కొత్త కాదు మాకు అరెస్టులు చేసినటువంటి నాయకులు కాబట్టి మాకు